Welcome to Metro Udayam news. బుగులోని జాతర సందర్భంగా అభివృద్ధి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే జీఎస్సార్. రేగొండ మండలం తిరుమలగిరి పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు బుధవారం రేగొండ మండలం తిరుమలగిరి గ్రామం పరిధిలో గల జరగబోయే బుగులోని వెంకటేశ్వర స్వామి జాతర సందర్భంగా పలు అభివృద్ధి పనులను పరిశీలించిన భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రెండు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న మెట్ల వెడల్పు కోనేరు మంచినీరు బావి పనులకు మంజూరు ఇవ్వడం జరిగిందని, మరియు కొత్తపల్లి నుండి బుగులోని జాతరకు రోడ్డు, తిరుమలగిరి నుండి బుగులోని జాతర వరకు రోడ్లు మరియు జగ్గయ్యపేట నుండి బుగులోని జాతర వరకు రోడ్డు నిర్మాణ పనులకు ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో మంజూరు ఇవ్వడం జరిగిందని, ఇట్టి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు మరియు గుత్తేదారులకు సూచించారు. ఇట్టి కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట బుగులోని జాతర చైర్మన్ గంగుల రమణారెడ్డి, భూపాలపల్లి వ్యవసాయ market committee chairman Guthoju Krishnaiah, N S R సంస్థల అధినేత నాయనేని సంపత్రావు గారు, పంచాయతీరాజ్ అధికారులు, మిషన్ భగీరథ అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, ఫారెస్ట్ అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం కొండవటంచ గ్రామంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శనం చేసుకుని దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసినారు. అనంతరం దేవాలయ నిర్మాణ పనులను పరిశీలించారు.
మరి ఫారెస్ట్ వారు పర్యవేక్షణలో ఈ యొక్క ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. జగ్గయ్యపేట నుంచి తిరుమలగిరి, తిరుమలగిరి నుంచి జగ్గయ్యపేట, అదేవిధంగా కొత్తపల్లి నుంచి పాండవుల గుట్ట నుంచి బుగులోని జాతర, రావులపల్లి నుంచి కూడా బుగులోని జాతర, సుమారు ఐదున్నర కోట్ల రూపాయలు రోడ్ల నిర్మాణం కొరకు కూడా మంజూరీ తీసుకొని సంవత్సరన్నర కాలం అవుతుంది. ఆ కాంట్రాక్టర్ కూడా అతివేగంగా జాతరలోపు తిరుమలగిరి, జగ్గయ్యపేట ఈ రెండు రోడ్లను కూడా పూర్తి చేయాలని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పారు. ఈ రోడ్ల నిర్మాణం, మంచినీటి వసతి, అదేవిధంగా భక్తుల కొరకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వసతుల ఏర్పాట్ల కొరకు రేపు ఉదయం పది గంటలకు కలెక్టర్ ఆఫీసులో అన్ని డిపార్ట్మెంట్లతో ఒక రివ్యూ సమావేశం కూడా పెట్టుకున్నాం. ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ కూడా ఫిలప్ చేసి అన్ని భక్తులకు ఎలాంటి లోటు లేకుండా మరి సకల సౌకర్యాలు కలిగించే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు నియోజకవర్గ జిల్లా ప్రజలపై కలిగి వారి ఆశీస్సులు మాకు శక్తినిచ్చి, నియోజకవర్గానికి ప్రభుత్వానికి శక్తినిచ్చి ఈ యొక్క ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా ఆ బుగులోని వెంకటేశ్వర స్వామిని నేను వేడుకుంటూ వారి ఆశీస్సులు కూడా అందరికీ కలగాలని, సుఖ సంతోషాలతో జీవించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బుగులోని వెంకటేశ్వర స్వామి జాతర ఏర్పాట్ల కొరకు ఈరోజు రావడం జరిగింది. బుగులోని వెంకటేశ్వర స్వామి రేగొండ మండలం తిరుమలగిరి, జగ్గయ్యపేట గ్రామాలకు సంబంధించిన ఈ యొక్క నియోజకవర్గ జిల్లా ప్రజలకు ఆరాధ్య దైవమైనటువంటి బుగులోని వెంకటేశ్వర స్వామి గుట్టల్లో వెలిసినటువంటి దేవుడు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతి కార్తీక పౌర్ణమి రోజు అందరూ కూడా వారి మొక్కులు చెల్లించుకునే కొరకు పిల్ల చెల్లతో అందరూ కూడా, ముసలి వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బంది అయినా కూడా ఆ దేవుని దయతో ఆశీర్వాదంతో గుట్టెక్కి దర్శనం చేసుకొని వాళ్ళు తిరిగి వాళ్ళు కోరికలు కోరుకొని ఆ కోరికలు తీర్చే దేవుడు బుగులోని వెంకటేశ్వర స్వామి. ఈ జాతర ఏర్పాట్ల కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మెట్లు ఆరు ఫీట్లే ఉంది, దాన్ని పన్నెండు ఫీట్లు వెడల్పు కావాలని నిధులు కావాలంటే మనకు నూట యాభై లక్షలు మంజూరు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కోనేరు కానీ, బావి కానీ, అదేవిధంగా ఇంకా శివాలయం పోయే దారి కానీ, కళ్యాణము స్వామివారి కళ్యాణం కొరకు షెడ్డు కానీ, ఇంకా సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ఈ యొక్క మన ఎద్దుల బండ్లు, అదేవిధంగా మనుషులు కానీ ప్రతి వాహనం తిరిగేటువంటి ఈ యొక్క సీసీ రోడ్లు వేయడం కానీ, ఇప్పుడు ఈ యొక్క పదిహేను రోజుల్లో యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలనేటువంటి ఒక ఆలోచనతో మనము సుమారు రెండు కోట్ల రూపాయల నిధులను మనము మంజూరు తీసుకున్నాం.